నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. Tempting Bowls ఈరోజు హెల్దీగా బరువు తగ్గాలనుకునే వారికి కానీ, హై కొలెస్ట్రాల్ అందులోనూ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉండేవారికి కానీ ఒక మంచి breakfast recipe ఒకటి చూపించబోతున్నానండి. అదే avocado cucumber salad. దీనికి స్టవ్తో పని లేదండి, రెండే రెండు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చేయటం చాలా సింపుల్ అండి. అలాగే మన బాడీకి కావాల్సిన విటమిన్లు, ప్రోటీన్లు, ఫైబర్ ఇలాంటి అనేక రకాల పోషకాలన్నీ కూడా చక్కగా అందుతాయి అన్నమాట. సో మరి లేట్ చేయకుండా ఈ healthy breakfast avocado salad ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా చీలికల్లా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ టొమాటోకి గింజలు తీసేసి ఇలా మీడియం సైజులో సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక కప్పు కీరా దోస ముక్కలు, పావు కప్పు రెడ్ బెల్ పెప్పర్, పావు కప్పు ఎల్లో బెల్ పెప్పర్ కూడా వేస్తున్నాను. నేను ఇక్కడ రెండు రకాలు వేసానండి. మీ అవైలబిలిటీని బట్టి ఒక రకమైనా కూడా వేసుకోవచ్చు. బెల్ పెప్పర్స్ లో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుందండి. అలాగే ఫైబర్ అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇప్పుడు అవకాడోని కట్ చేసి వేసుకోండి. దీన్నే బటర్ ఫ్రూట్ అని కూడా అంటారండి. అంటే ఇది కొంచెం క్రీమీ టెక్స్చర్ లో ఉంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా కొంచెం బటరీ టైప్ లో అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకే బటర్ ఫ్రూట్ అంటారు. ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉండేవారు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ని ఎక్కువగా తీసుకోవాలన్నమాట. సో avocado అనేది best source of omega fatty acids. So cholesterol ఎక్కువగా ఉండేవారు డైలీ ఒక అవకాడోని ఇలా salad కానీ శాండ్విచ్ లా కానీ ఎలా వీలైతే అలా తీసుకుంటుంటే మంచిదన్నమాట. దీనివల్ల ట్రైగ్లిజరైడ్స్ అనేవి స్లో స్లోగా రెడ్యూస్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఓవరాల్ గా కొలెస్ట్రాల్ ఉన్నవారు ఒమేగా 3 ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. అంటే avocado, flax seeds, salmon fish ఇలాంటివి రెగ్యులర్ గా తీసుకుంటుంటే మంచిదన్నమాట. కటింగ్ చూసారు కదా, సీడ్ తీసేసిన తర్వాత ఇలా చక్కగా నైఫ్ తో కట్స్ పెట్టుకొని స్పూన్ తో ఇలా తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. టెక్స్చర్ కూడా చూడండి, క్రీమీ క్రీమీగా ఉంటుంది. సలాడ్స్ కి avocado చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనకి మాక్సిమం అన్ని సూపర్ మార్కెట్స్ లో ఈ ఫ్రూట్స్ దొరికేస్తున్నాయి కదా. ఒకవేళ దొరక్కపోయినా ఆన్లైన్ లో అంటే బిగ్ బాస్కెట్ లాంటి వాటిలో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. దీంతో పాటు ఒక కట్ట లెట్యూస్ ని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. లెట్యూస్ లో కూడా విటమిన్ ఏ అధికంగా ఉంటుందండి. అంటే మన కంటి చూపుని మెరుగుపరుచుకోవచ్చు అనమాట. ఇది లేని వారు కొత్తిమీరనైనా సరే సన్నగా చాప్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు ప్రోటీన్స్ కోసం ఒక అరకప్పు స్ప్రౌట్ చేసి ఉడకపెట్టిన శనగలు వేస్తున్నాను. అలాగే 7-8 బాదాం, అలాగే ఒక పావు కప్పు వేగన్ పన్నీర్ వేస్తున్నాను. అదేనండి తోఫుని ఇలా సన్నగా చాప్ చేసి వేస్తున్నాను. తోఫు అనేది కూడా హై సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అండి. దీనిపైన ఒక మీడియం సైజ్ నిమ్మకాయని ఇలా స్క్వీజ్ చేసి వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్, పావు టీ స్పూన్ పింక్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే చివరిగా ఒక టేబుల్ స్పూన్ ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆలివ్ ఆయిల్ కంపల్సరీ వేసుకోవాలండి. ఇందులో మోనోసాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే గుడ్ ఫ్యాట్స్ ఉంటాయన్నమాట. ఇవి హార్ట్ ని హెల్దీగా ఉంచడానికి హెల్ప్ చేస్తాయి. సో హై కొలెస్ట్రాల్ ఉన్నవారు ఎక్కువగా ఈ ఆలివ్ ఆయిల్ వాడితే మంచిదన్నమాట. ఇలా అన్ని వేసేసిన తర్వాత చేత్తో కాకుండా ఇలా రెండు ఫోక్స్ తీసుకొని మొత్తం ఇలా అడుగు నుంచి బాగా కలిపేసేయండి.
ఇంకా కావాలంటే అర టీ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వేయట్లేదు, కానీ మీకు నచ్చితే వేసుకోండి. ఇంతేనండి, మన healthy avocado cucumber salad ready. ఉదయం పూట ఇడ్లీలు, దోశలు, బోండాలు మానేసి ఇదొక్క బౌల్ తీసుకుంటే చాలండి, కడుపు నిండుగా అనిపిస్తుంది. కావాల్సిన పోషకాలన్నీ కూడా లభిస్తాయి. ఇప్పుడు నేను చేసిన salad ని 2 పర్సన్స్కి సర్వ్ చేయొచ్చు. బరువు తగ్గాలనుకునే వారికే కాదండి, ఈ salad ఎవరికైనా కూడా మంచిదే. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో, అంటే నచ్చిందో లేదో నాకు వీలైతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Tempting Bowls ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.